అవునా? ఒకసారి మాట్లాడు, నేను పక్కకి ఉన్నా. మాట్లాడు.
Long live, long live Ramananna నాయకత్వం, రమణన్న నాయకత్వం, రమణన్న నాయకత్వం. Long live, long live, long live, long live.
జై తెలంగాణ,
రమణ నాయకత్వం, జై బీఆర్ఎస్,
జై తెలంగాణ, జై Telangana. Long live, long live.
Ramana నాయకత్వం, రమణన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇక్కడ సత్రు ఆడ పేసావా?
Long live, long live, long live, long live, long live, long live. Ramananna నాయకత్వం, రమణన్న నాయకత్వం, రమణన్న నాయకత్వం. జై తెలంగాణ.
రమణన్న నాయకత్వం, రమణన్న నాయకత్వం, రమణన్న నాయకత్వం. Happy birthday to you, happy birthday to you, happy birthday
Long live, long live, long live, long live. బాబాయ్ హలో, నెంబర్ పంపిలా బాబాయ్? మాట్లాడు. ఓకే. అందరు వస్తారు మళ్ళీ, ఒక్కళ్ళ తర్వాత ఒక్కళ్ళు అందరు. ఇక మళ్ళీ కానీ జరిగితే ఒకరు మేము ముంగడికి వస్తాం, మేము కూడా ముంగడికి వస్తాం. గంగారెడ్డి అన్న దా, సురేష్ భాయ్ ముంగడు రండి, రామన్న దా. జరగండి జరగండి. అన్న మాస్టర్
ప్రవీణ్.
బాబా అందరూ తీయాలి, మనం ఒక్కడమే. అన్న
అయిపోయిన
జరిగితే ఇంకొకరు పెట్టుకుని అందరు ఫోటోలలో అరే
అందరు దిగురు భయ్యా.
మీరు తీయాలి, మనం బాగా
మీరు
మారుతి.
ఒక్క నిమిషం ఆగు. అన్న.
खुशी की बात है कि हमारे हर दिल अजीज़ लीडर जनाब एल रमना साहब, साबिक़ा MP, मौजूदा एमएलसी को जन्मदिन की मुबारकबादी दी जा रही है हमारे टीआरएस पार्टी के लीडरों की जानिब से। आज उनका जन्मदिन है, मैं उनको अपनी तरफ से मुबारकबादी देता हूं और तमाम टीआरएस पार्टी जगतियाल के कायदीन को की जानिब से भी मुबारकबादी देता हूं। जनाब एल रमना साहब मोहताज तारीफ़ नहीं, वो एक अच्छी शख्सियत हैं, बड़े लीडर हैं और मिलनसार और समाजी कारकुन हैं। मैं अल्लाह ताला से दुआ करता हूं कि एल रमना साहब की उम्र दराज करे और सेहतमंद ज़िंदगी दे उनको, और अवाम की खिदमत करने के लिए हम हमारे दरमियान में ज़्यादा से ज़्यादा काम करें।
బలహీన వర్గాల నాయకులు, మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు, ప్రస్తుత ఉమ్మడి కరీంనగర్ జిల్లా శాసనమండలి సభ్యులు ఎల్లంనాన్న గారి పుట్టినరోజు వేడుకలు జిల్లా పార్టీ బీఆర్ఎస్ జిల్లా పార్టీ జగిత్యాల పార్టీ ఆఫీసులో ఘనంగా నిర్వహించడం జరుగుతున్నది. మరియు ఎల్రమణ గారు ఆయుర ఆరోగ్యాలతో ఉండి సుఖ సంతోషాలతో ఉండి మరి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ, వారు జగిత్యాల నియోజకవర్గ ప్రజలకు కాకుండా జగిత్యాల జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు కూడా మరింత సేవలు అందించాలని చెప్పి వారికి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలతో ఉంచి మరి సేవ చేసే భాగ్యం కలిగించాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా
బడుగు బలహీన వర్గాల ముద్దుబిడ్డ, మాజీ మంత్రివర్యులు, మాజీ ఖాదీ బోర్డు చైర్మన్, రాష్ట్ర రాజకీయాల్లో తన వంతు పాత్ర వహించి జగిత్యాల నియోజకవర్గం నుంచి ప్రాధాన్యత వహిస్తూ ఇప్పుడు ప్రస్తుత ఉమ్మడి కరీంనగర్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ రమణన్న గారి పుట్టినరోజు ఈరోజు టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో మరియు అక్కడ మార్కండేయ గుడిలో వాల్మీకి ఆవాసంలో పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. వారు నిండు ఆరోగ్యాలతో ఉండి ప్రజలకు సేవ చేసే భాగ్యం దేవుడు కల్పించాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా తరపున అన్నకు ప్రత్యేక హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం అందరి కార్యకర్తల తరపున. ఎందుకంటే వారు ఉమ్మడి కరీంనగర్ జిల్లా స్థానిక సంస్థల ప్రతినిధి. అట్నే ఇప్పుడు కొంచెం అన్న స్థానిక సంస్థల మీద దృష్టి పెట్టడం జరిగింది. మొన్ననే మనకు అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. స్థానిక సంస్థల స్థితిగతులు మనకు దాదాపుగా సర్పంచులు పదవీకాలం ముగిసి ఆల్మోస్ట్ ఆల్ 8 నెలలు అవుతుంది. దానిపైన కూడా వారు మొన్ననే మాట్లాడి స్థానిక సంస్థల ప్రతిష్ట గురించి ప్లస్ బలోపేతం గురించి మాట్లాడడం జరిగింది. వారు నిండు ఆరోగ్యంతో అష్టైర్యాలతో తులతూగాలని కోరుకుంటూ జగిత్యాల ప్రజలకు సేవ చేసే భాగ్యం కల్పించాలని నా దేవుని కోరుకుంటా ఉన్నాను. జై తెలంగాణ.
బీసీల బంధువు, రాజకీయాలలో మచ్చలేని నాయకుడు, ఎంతోమందికి ఆదర్శప్రాయుడు, ప్రజాసేవే ధ్యేయంగా కొన్ని దశాబ్ద కాలంగా బడుగు బలహీన వర్గాలు, బీసీ మైనార్టీ వర్గాలకు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న రమణన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల తరఫున తెలియజేస్తూ, మన నాయకుడైన రమణన్న గారు ఎన్నో ఆటుపోటు ఎదుర్కొని బీసీల తరఫున పోరాడి బీసీలకు అన్ని వర్గాలకు న్యాయం చేసి రాజకీయంలో హుందాతనానికి ప్రతీకగా నిలిచిన నాయకుడు. తెలంగాణ ఉద్యమంలో కూడా తన వంతు పాత్ర కీలకంగా అన్న పోషించడం జరిగింది. అలాగే అన్న రాబో కాలంలో ఇంకా ఉన్నతమైన పదవులు అధిరోహించి ప్రజలకు ఇంకా సేవ చేయాలని, వారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో జీవించాలని, ఉన్నతమైన పదవులు సాధించాలని, మనందరికీ ఇలాగే ప్రజా జీవితంలో ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవ చేయాలని, ఇక వారికి రాను రాను ఇంకా ఎన్నో ఉన్నతమైన పదవులు రావాలని మనందరి.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ రమణన్న గారి జన్మదిన వేడుకలను ఈనాడు బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల సమక్షంలో పద్మశాలి సేవా సంఘం వారి ఆధ్వర్యంలో మార్కండేయ గుడిలో ఈరోజు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు మరియు పద్మశాలి కుల బంధువులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే రమణన్న గారు ఒక సామాన్య ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వెళ్ళి ఒక బీసీ బిడ్డగా ఈనాడు రాజకీయాలలో అంచెలంచెలుగా ఎదిగి ఈనాడు తెలంగాణ రాష్ట్రానికే ఒక తలమానకంగా ఎదిగిన మన జగిత్యాల బిడ్డ అని చెప్పని చెప్పక తప్పదు. ఎందుకంటే అన్నగారు ఒక రాష్ట్ర పార్టీ ఒక ఎమ్మెల్యేగా, ఎంపీగా, ఖాదీ బోర్డు చైర్మన్గా, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా, ఈనాడు ఎమ్మెల్సీగా మరి ఎంతోమంది పేద ప్రజలకు సేవ చేయడానికి కోసం తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించి ఈనాడు అందరు కూడా అందుబాటులో ఉన్న అన్నగారికి ఆ దేవుని కూడా వారికి మరింత శక్తిని ఇవ్వాలని చెప్పని, మరియు పేద ప్రజల కోసం మరింత సేవ చేయాలని చెప్పని ఆ భగవంతుని కోరుకుంటూ వారికి కూడా దేవుడు కూడా మనోధైర్యాన్ని ఇచ్చి ఇంకా కూడా శక్తి వంచన లేకుండా సామాన్య బడుగు బలైన వర్గాలందరూ కూడా అండదండలుగా తన యొక్క ఉండి వారు అందరూ కూడా ఇంకా మరింత సేవలు అందించాలని చెప్పని మనస్ఫూర్తిగా ఈ దేవుణ్ణి కోరుకుంటూ వారికి కూడా మీడియా ముఖంగా అందరి రమణ గారు కూడా జన్మదిన.